వ్రతాలలో వేల కొలది వ్రతాలున్నాయి. అన్నిటికంటే శ్రేష్టమైన వ్రతం ధనుర్మాస వ్రతం. దానికి ధనుస్సు అంటాం. విల్లు ఉంటుంది, బాణం విల్లు ఉంటుంది, దాని లోపల బాణం ఎక్కిస్తాడు. ఎక్కించి ఏం చేస్తాడు? వదులుతాడు. ఎక్కడికి వెళుతుంది? అర్జునుడి దగ్గర మనకు తెలుసు మహాభారతంలో పరీక్ష చేస్తే ద్రౌపది కోసం నీటిలో చూచి పైన ఉండే మత్స్యం చేపను కొట్టాలి, అందరికీ ఎరికే. అప్పుడు ఆవిడ వరిస్తుంది. ఇప్పుడు మనకు మనందరం ఏం చెయ్యాలి? ధనుర్మాసము. ఆ ధనుస్సుందే, ఏం పేరు దానికి? ప్రణవో ధనుహు. ప్రణవమే ధనుస్సు. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారం అంటే అకార ఉకార మకారములు మూడు. అకార ఉకార మకారములు కలిపితే ప్రణవం. అంటే ఈ జీవుడు ప్రకృతి పరమాత్మ. జీవుడు ప్రకృతి పరమాత్మ. ఈ జీవుడు ప్రకృతి స్వరూపుడైనటువంటి ఆచార్యుడు. ఇప్పుడు మనకు ఆచార్యులు ఎవరు? గోదాదేవి. గోదాదేవి. ఆ గోదాదేవి నుండి పెరమాళ్ళ దిక్కు బాణాన్ని, మనస్సు అనే బాణపు పుల్లను ఓంకారముతో ఆయన పాదాల దగ్గర ఉంచుట, అది జరిగింది.
ఉపవాస నియమాలు అనగానే గొప్పది ఇది. ఉపవాసం అంటే తినకుండా ఉండుట అని పైకి అనుకుంటారు, తప్పు. ఉపవసతి ఇతి ఉపవాస. భగవంతుడికి మన మనస్సును అర్పించి భగవంతుడికి సమీపంలో ఉండుట. అయితే ఇక్కడ గమనించాలి, ఆహారం నియమాలు పాటించకుండా ఉంటే నిద్ర, తంద్ర ఇవన్నీ ఉంటాయి కనుక ఉపవాసము అంటే ఈరోజు ఏకాదశి, బియ్యపు పిండి మాత్రమును వాడాలి, ఫలాలను స్వీకరించాలి. అది అందుకోసం ఆరోగ్యరీత్యా సర్వశ్రేయస్కరం అది ఉపవాసం అంటే. భగవద్ రెండు అర్థాలు, ఒకటి భగవంతుడికి సమీపంలో ఉండుట, రెండవది నియమితమైన ఆహారాన్ని స్వీకరించుట, ఫలాలను స్వీకరించుట. కడుపు నిండా కాకుండా కొంత తక్కువ ఉంటే అది ఆరోగ్యానికి వైద్యశాస్త్రంలో ఆరోగ్యరీత్యా శ్రేష్టం శ్రేష్టం శ్రేష్టం. కనుక ఆ నియమాన్ని పాటిద్దాం, భగవంతుణ్ణి పెద్దల్ని ఆరాధిద్దాం. జై శ్రీమన్నారాయణ.
Thakshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.